ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ యు కొత్తపల్లి, వాకతిప్ప, ఉప్పాడ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. వాకతిప్పలో సురక్షిత మంచినీటి పథకం చెరువును పరిశీలించారు.
ఇక్కడ మత్స్యకారులకు గుక్కెడు మంచినీరు కూడా అందడం లేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మంచినీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం ఉప్పాడలో కోతకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. కేంద్ర బృందం సభ్యులతో పాటు రాజమండ్రికి చెందిన సైన్స్ అండ్ టెక్నాలజీ నిపుణులు, అదేవిధంగా మత్స్యశాఖ, మెరైన్ అధికారులతో చర్చించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ పరిశీలించారు. కోతకు గురై సర్వం కోల్పోయిన బాధితులతో మాట్లాడారు. తక్షణ సమస్య పరిష్కారం కోసం కేబినెట్లో మాట్లాడటంతో పాటు కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఇలా నిర్లక్ష్యంగా వదిలేస్తే కొద్ది రోజులకు ఈ గ్రామం మాయమవుతోందన్నారు.
ప్లీజ్ అందరూ కోఆపరేట్ చేయాలి దయచేసి.
అంటే నిన్నేరా.
రండి, పైకి రండి, రండి రండి, పైకి జరగండి ప్లీజ్, పైకి జరగండి, జరుగు రండి.
అన్నా అన్నా.
నేను పైకి వచ్చాను.
అన్నా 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 బాబు. అంటే నిన్నేరా.
రెగ్యులర్ సప్లై కాదు.